ఆరాధనకు సహాయకరంగా పరిశుద్ధ గ్రంథంలో నుంచి 145వ కీర్తన, 145వ కీర్తన 10వ వచనాన్ని ఆరాధనకు సహాయకరంగా చదువుకుందాం. 145వ కీర్తన 10వ వచనం. యెహోవా, నీ క్రియలన్నీ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నవి, నీ భక్తులు నిన్ను సన్నుతించుదురు. ఉదయకాలం ముందు ఆరాధనకు చేరువచ్చిన మనము ఆయన బల్లలో పాలు పొందిపోయే ముందు కొన్ని లేఖన భాగములు మనం జ్ఞాపకం చేసుకొని ముందుకు వెళ్తా మనకెంతైనా ఆశీర్వాదకరం. ఇక్కడ చదువుకున్న మాట 145వ కీర్తన 10వ వచనంలో, యెహోవా నీ క్రియలన్నీ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నవి, నీ భక్తులు నిన్ను సన్నుతించెదరు. ఉదయకాలమందు ఆయన భక్తులమైన మనము ఆయనను సన్నుతించటానికి, ఆయనను ఆరాధించటానికి, ఆయనను పూజించి కొనియాడటానికి మనం చేరి వచ్చాం. ఆయన భక్తులు, ఈ మాటను మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ చూద్దాం చూడండి, నీ భక్తులు నిన్ను, నీ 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 నిన్ను అని ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఉదయకాలం నీ భక్తులు నిన్ను స్తుతించు. ఎవరు ఆయనను సన్నుతిస్తారు అంటే ఆయన భక్తులు మాత్రమే ఎవరిని సన్నుతిస్తారు? ఆయనను స్తుతిస్తారు. ఉదయకాలం ముందు ఆరాధనకు చేరువచ్చిన మనము ఒకప్పుడు ఆయన బిడ్డలం కాదు. మనం ఆయనను స్తుతించే స్థితిలో మనం లేని వారము. మన పనులు, మన క్రియలు, మన జీవితం అన్నీ దేవుణ్ణి మహిమపరిచే స్థితిలో లేవు. మన ఆలోచనలు, మన తలంపులు, మన జీవితం, మన నడవడిక అన్నీ దేవునికి కష్టం కలిగించే వాటిగా, సాతాన్ని స్తుతించే విధంగా ఉన్నాయి. కానీ ఉదయకాల సమయమందు ఆయన భక్తులు, ఎంత గొప్ప శ్రేష్టమైన ధన్యకరమైన ఒక భాగ్యాన్ని దేవుడు ఉదయకాలం మందు ఆరాధనకు చేరవచ్చిన మనకి ఆయన అనుగ్రహించాడంటే, నీ భక్తులు, మనందరం ఎవరు అంటే ఆయన భక్తులు ఎవరిని స్తుతిస్తారంటే ఆయనను స్తుతిస్తారు. ఎందుకు స్తుతిస్తారంటే పైనే ఉంది, యెహోవా నీ క్రియలన్నీ నీకు ఇక్కడ కూడా నీ నీ నీకు నిన్ను, నా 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 అని లేదు, కానీ ఇక్కడ నీ క్రియలు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాయి, నీ భక్తులు నిన్ను స్తుతిస్తున్నారు. నీ క్రియలు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు, నీ భక్తులు నిన్ను స్తుతిస్తున్నారు. అంటే ఆయన చేసిన క్రియలు ఏంటి అంటే ప్రతిదీ ఆయన ఈ భూలోకంలో జీవించినప్పుడు ఆయన జీవించిన జీవన విధానం కానీ, ఆయన పవిత్రంగా ఉండటం కానీ, కల్మషం లేకుండా ఉండటం కానీ, ఆయన మాటలు కానీ, ఆయన క్రియలు కానీ, ఆయన ఈ సృష్టిని సృష్టించిన సృష్టి ఒకసారి మనం చూసినట్లయితే, నువ్వు నన్ను కలుగు చేసిన విధమును చూడగా భయము వణుకును పుట్టుచున్నవని కొన్ని లేఖన భాగములు మనం చూస్తూ ఉన్నాం. మనుష్యుని జ్ఞాపకం చేసుకొనుటకు వాడు ఏ పాటి వాడు అని కొన్ని లేఖన భాగం చూస్తున్నాం. ఈ సృష్టిని మనం ఒకసారి చూస్తే ఈ లోకంలో ఒక చిన్న నిర్మాణాన్ని నిర్మించాలంటే ఎంతో ప్రయాస. కానీ ఇంత పెద్ద సృష్టిని దేవుడు కేవలం మాటతో ఆకాశమా కలుగునుగాక, భూమి కలుగునుగాక, సూర్యుడు కలుగునుగాక, చంద్రుడు కలుగునుగాక, కోటాను కోట్ల నక్షత్రాలు కలుగునుగాక, జలములు, పక్షులు, జంతువులు, జీవులు, నదులు, పుట్టలు, పర్వతాలు, కొండలు అన్నీ కలుగుగాక అని ఒక్క ఆజ్ఞ ద్వారా ఇవన్నీ సృష్టించబడి ఉన్నాయి. ఆయన క్రియలు ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాయి. అంతేకాదు కానీ ఆయన చేసిన కార్యం, పాపులమైన మనము, ఆయన భక్తులుగా లేని స్థితిలో ఉన్న మనము, ఆ దేవునికి దూరస్థులమైన మనల్ని దేవుడు కలువరి శిలువలో ఆయన చేసిన క్రయధనం కూడా ఆయన చేసిన క్రియల్లో ఒక భాగము. ఆయన క్రియలు ఏంటి అంటే ఆయన సృష్టిని సృష్టించటమే కాదు కానీ ఉన్నత స్థితిలో ఉండాల్సిన ఆయన, తండ్రితో సమానంగా ఉండాల్సిన ఆయన, ఎవరూ సమీపింపరాని ప్రదేశంలో ఉండాల్సిన ఆయన, తేజోమయమైన స్థితిలో ఉండిన ఆయన, కోటాను కోట్ల దేవదూతలతో కొనియాడబడే స్థితిలో ఉన్న ఉన్నత స్థితిలో ఉన్న ఆయన ఆ స్థితిని కాదనుకొని భూలోకములో నిస్సహాయకుడిగా తన్ను తాను తగ్గించుకున్న ఆ జీవితం ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాయి. ఆయన క్రియలు ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాయి. ఈ లోకంలో నాలో పాపం ఉన్నదని మీలో ఎవడు స్థాపించగలడు అంటే ఆయన జీవితం. హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చూస్తాం కదా, ఆయన పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉండినవాడు. ఆయన క్రియలండి, ఆయన క్రియలన్నీ పవిత్రమైనవి, ఆయన క్రియలన్నీ నిర్దోషమైనవి, ఆయన క్రియలన్నీ నిష్కల్మషమైనవి, ఆయన క్రియలన్నీ పాపము చేయని స్థితిలో ఉన్నాయి. అందుకని ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మరి మన క్రియలు చూసుకున్నట్లయితే ఈ భూలోకంలో జీవించినప్పటి నుంచి మనం మారు మనసు రక్షణ పొందే వరకు మన క్రియలన్నీ కదా, మీ నీతి క్రియలన్నీ మురికి గుడ్డవలే. మనం అనుకుంటూ ఉన్నాం, నేను చాలా నీతి క్రియలు చేస్తున్నాను, నేను చాలా గొప్ప క్రియలు చేస్తున్నాను, నా పనులు చాలా మంచి మంచివి, నేను చాలా మంచివాడిని, మంచి పనులు చేస్తున్నాం అనుకుంటున్నాం. కానీ దేవుని దృష్టిలో అవి మురికి గుడ్డవలే ఉన్నాయని పరిశుద్ధ గ్రంథంలో లేఖన భాగంలో జ్ఞాపకం చేస్తూ ఉన్నాయి. నీ క్రియలన్నీ ఆయన క్రియలైతే ఆయన జన్మము నుంచి మరణం వరకు ఆయన క్రియలన్నీ ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసినవి ఉన్నాయి. అంతేకాదు కానీ మన మీద రావాల్సిన ఆ శిక్ష భారాన్ని ఆయన మీద వేసుకున్నాడు చూసారా. అందుకు ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. నీ క్రియలు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నవి. కలువరి శిలువలో ఆయన ఎంతగా మన కోసం వేదన అనుభవించాడు, ఎంతగా మన కోసం తన్ను తాను తగ్గించుకున్నాడు, ఎంతగా మన కోసం తన్ను తాను అర్పించుకున్నాడు, ఎంతగా మన కోసం తను తాను సమర్పించుకున్నాడు కదా. ఆయన శక్తిహీనుడేం కాదు. ఆయన క్రియలు మనం చూసుకున్నట్లయితే సృష్టి, ఆయన సృష్టి కలుగు చేసిన విధానము, మనుషుని కలుగు చేసిన విధానము, ఈ సృష్టి యొక్క శక్తి సామర్థ్యాలు, ఆయన శక్తి, కోటాను కోట్ల దేవదూతలు ఆయన దగ్గర ఉండటము, ఆయన కొనియాడబడే స్థితిలో ఉండటము, ఆయన మాటలో ఉన్న శక్తి, ఆయన చేతుల్లో ఉన్న శక్తి, ఆయన శరీరములో ఉన్న శక్తి. ఈ లోకములో ఆయన వెళ్తూ ఉంటే వెనకాల వస్త్రపు చెంగు ముట్టుకుంటేనే స్వస్థత పొందిన వాళ్ళు ఎంతోమంది, ఆయన చేతులుంచితేనే స్వస్థత పొందిన వారు ఎంతోమంది, ఆయన మాట ద్వారానే చనిపోయిన వాళ్ళని తిరిగి లేపాడు, ఆయన మాట ద్వారానే సముద్రాన్ని గద్దించాడు, ఆయన మాట ద్వారానే రోగాల్ని నయం చేశాడు, ఆయన మాట ద్వారానే సృష్టిని కూడా తన స్వాధీనంలోకి తీసుకున్నాడు. ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు చేశాడు. ఆయన క్రియలు, నీ క్రియలన్నీ నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాడు. అంత మాటలో శక్తివంతుడైన ఆయన మౌనముగా ఆయన శిక్షను భరించాడు. ఒక నేరస్తుడు వలె, ఒక దోషం చేసిన వాడి వలె, ఒక పాపం చేసిన వాడి వలె, ఒక శిక్షకు పాత్రుడయ్యే లక్షణాల వలె ఆయన కొట్టే వాళ్ళకి కామ్గా ఉన్నాడు. పిడిగుద్దులు గుద్దారు, ముఖం మీద ఉమ్మి వేశారు, చెంప వెంట్రుకలు పీకారు, కొడాలతో ఆయన శరీరాన్ని గాయపరిచారు, బాధను అనుభవించారు. మిట్ట మధ్యాహ్నం ఎండలో దాహం కొన్నాడు, వస్త్రహీనుడు అయ్యారు, హేళన చేశారు. యూదుల రాజు అయితే నిన్ను నీవే రక్షించుకో అన్నారు. కాళ్ళల్లో చేతుల్లో మేకులతో ఆయన్ని బంధించారు, ముళ్ళ కిరీటం ఆయనకి ధరించారు, పక్కల బల్లో పోటు పడినప్పుడు చివరి రక్తం కార్చాడు. ఆయన క్రియలు ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. ఎందుకు చేశాడండి ఇవన్నీ? అంత గొప్ప దేవుడు, అంత గొప్ప శక్తివంతుడు, ఆ క్రియల్ని మనం జ్ఞాపకం చేసుకుంటే మన మనసు చెల్లించిపోతుంది. అంత పవిత్రుడైన దేవుడు నీకోసం నా కోసం కలువరి శిలువలో తన ప్రాణాన్ని అర్పించి ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచాడు. ఆదివారమున తెల్లవారుచుండగా మగ్దలేని మరియా, వేరొక మరియా సుగంధ ద్రవ్యములు తీసుకొని సమాధి వద్దకు రాగా యేసు అక్కడ లేడు, ఆయన తిరిగి లేచి ఉన్నాడు. అది కూడా ఆయన కార్యమే. ఆయన ప్రతి కార్యము ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన స్థితిలోనే ఉన్నాయి. ఆయన సమాధిలో లేడు. ఆయన చెప్పినట్లుగా మరణాన్ని జయించి తిరిగి లేచి మృత్యుంజయుడుగా, మరణ పునరుద్ధానుడుగా అనేక మందికి తన్ను తాను కనపరుచుకున్నాడు. అందుకే ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారంగా ఉన్న మన క్రియలు మురికి గుడ్డ వలె ఉన్న మన క్రియలను తిరిగి పరిశుద్ధపరచటానికి, మలినమైపోయిన మనల్ని తిరిగి పవిత్రపరచటానికి, మనం కూడా దేవునితో పాటు పరిశుద్ధులుగా తీర్చబడటానికి, మనం కూడా సదాకాలం ఆయన సిద్ధపరిచిన పరలోక పట్టణంలో సదాకాలం యుగయుగాలు ఉండటానికి మన కోసం ఆయన చేసిన సిలువ కార్యాన్ని, ఆయన చేసిన క్రియలను మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ప్రియులారా, ఒక మాటను మనం చూద్దాం చూడండి. యాకోబు పత్రిక ఆ విధంగా మనము అపవిత్రమైపోయి ఉంటుండగా ఒకానొక దినమున దేవుని వాక్యంతో మనతో మాట్లాడి ఆయన పావన పుణ్యరక్తములో మనల్ని శుద్ధీకరించి ఆయన బిడ్డలుగా చేసుకొని ఇప్పుడు మన క్రియలన్నీ కూడా కదా ఎలా ఉన్నాయంటే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే విధంగా ఉండాలి. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 26, 27, నీ భక్తులు నిన్ను స్తుతించెదరు, నీ క్రియలు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాయి అనే మాటను చూసినట్లయితే యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 26, 27 వచనాల్లో, ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొను, భక్తి గలవాడని అనుకొని యెడల వాని భక్తి వ్యర్థమే. ఒకవేళ మనం భక్తులు అని చెప్పుకుంటున్నామేమో కానీ వాని భక్తి వ్యర్థమే. 27వ వచనంలో, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమైన నిష్కలంకమైన భక్తి ఏదనగా, ఒరిజినల్ భక్తి ఏదనగా, ఇహలోక మాలిన్యమును తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయే. ఇహలోక మాలిన్యం, ఈ లోకములోంచి మనము పవిత్రపరచబడిన వారు. యేసు ప్రభు శిలువ సువార్త ద్వారా, యేసు ప్రభు యొక్క లేఖన భాగముల ద్వారా ఒకానొక దినమున మనం సువార్త ప్రకటిస్తూ ఉండగా మనము రక్షింపబడినాం. అయ్యో, యేసు ప్రభు నా కోసం కలువరి శిలువలో చనిపోయాడు, నా కోసం ఆయన నాకు రావాల్సిన శిక్షను, అపవిత్రుడైన నన్ను పవిత్రపరచడానికి ఆయన కలువరి శిలువలో ఆయన ప్రాణాన్ని నా కోసం అర్పించాడు, ఆయన తిరిగి లేచాడని మనల్ని పశ్చాత్తాప హృదయంతో మనం ఆయన పాదాల దగ్గరికి వచ్చినప్పుడు మనల్ని ఆయన పవిత్రపరిచాడు, మనల్ని శుద్ధీకరించాడు, ఆయన బిడ్డలుగా చేసుకున్నాడు, ఆయన భక్తులుగా మనల్ని చేసుకున్నాడు. అలాంటి వారు ఎలా ఉండాలి అంటే, నీ భక్తులు నిన్ను స్తుతించెదరని మనం చదువుకున్నట్లుగా ఆయన భక్తులు ఎవరంటే ఇహలోక మాలిన్యమును తన కంటకుండా తన్ను తను కాపాడుకొనుట. అంటే ఈ లోకంలో మాలిన్యంలోంచి కడగబడిన మనము, ఈ లోకంలో ఉండే అపవిత్రతలోంచి కడగబడిన మనము, క్రీస్తు రక్తము ద్వారా కడగబడిన మనము, పరిశుద్ధులుగా తీర్చబడిన మనము ఎలా ఉండాలంటే ఇహలోక మాలిన్యమును అంటకుండా తన్ను తన్ను కాపాడుకొనుట. అలాంటి వారు ఆయనను స్తుతిస్తుంటే ఆ స్తుతులు ప్రభువైన యేసుక్రీస్తు వారికి ఇష్టమైనవి, ఆ స్తుతులు ఆయనకి ఇంపైనవి. ఈ ఉదయకాలం ముందు ఆరాధనకి చేరువచ్చిన మనము, ఆయన భక్తులమైన మనము, ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన మనము, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న మనము ఎలా ఉండాలి అంటే ఇహలోక మాలిన్యమును తన కంటకుండా తన్ను తన్ను కాపాడుకొని వారే. ఇహలోక మాలిన్యమును కాపాడుకొని పవిత్రంగా పరిశుద్ధంగా జీవిస్తూ అలాంటి కృతజ్ఞతాస్తుతులు దేవుడు అంగీకరించేవాడిగా ఉన్నాడు. అందుకే మనం చదువుకుంటా ఉన్నా కదా, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం 23, 26 వచనాల్లో మనందరికీ తెలిసిన మాటలే కదా. తన్ను తాను పరీక్ష చేసుకొని, ఆ రొట్టెలోను ఆ పాత్రలోను చదువుదామా? 11వ అధ్యాయం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం 23వ వచనంలో, నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభు వలన పొంది తిని, ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీన్ని చేయడని చెప్పాను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోని త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీన్ని చేయడని చెప్పాను. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోని త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించెదరు. కాబట్టి ఎవడు అయోగ్యంగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోని తాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధియగును. కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోని త్రాగవలెను. ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. అయితే మనల్ని మనమే విమర్శించుకునేలా తీర్పు పొందకపోదుమని ఇహలోక మాలిన్యమును అంటకుండా మనం ఆయన బలలో పాలు పొందవలసిన వారంగా ఉన్నాం. ఇహలోక మాలిన్యమును అంటకుండా ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా మనం ఉండాలని ఈ లేఖన భాగం ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఒక మాట లేవీ కాండంలో, ఆయన భక్తులే ఆయనను స్తుతిస్తారు. నీ భక్తులు నిన్ను స్తుతించెదరు, నీ క్రియలు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నవనే మాటను మనం చూస్తున్నాం. లేవీకాండము 19వ అధ్యాయం, లేవీకాండము 19వ అధ్యాయం 5వ వచనాన్ని మనం చూసుకున్నట్లయితే, లేవీకాండము 19వ అధ్యాయం 5వ వచనంలో, మీరు యెహోవాకు సమాధాన బలి అర్పించినప్పుడు అది అంగీకరింపబడినట్లుగా అర్పింపవలెను. సమాధాన బలి అర్పించినప్పుడు అది అంగీకరించబడినట్టుగా ఉండాలి. ఉదయకాలం ముందు ఆరాధనకి చేరువచ్చిన మనం అర్పించే స్తుతులు, మనం చెల్లించే కృతజ్ఞతా స్తుతులు, మన జిహ్వాఫలం, మన అర్పణలు కదా, విరిగి నలిగిన అర్పణలే దేవునికి ఇష్టమైన బలులని మనం చదువుకుంటూ ఉంటాం. అవి ఎలా ఉండాలి అంటే ఆయనకి అంగీకారములుగా. ఎవరికి అంగీకారంగా ఉండాలి? మనల్ని రక్షించిన, కలువరి శిలువలో మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచిన మృత్యుంజయుడైన, మరణ పునరుద్ధారుడైన, ఆరాధనకి అర్హుడైన ఆ Jesus Christ కి నువ్వు అర్పించే అర్పణలు అంగీకారములుగా ఉండాలి. మనము అందుకే ఈ పెదవులు, ఈ ప్రజలు పెదవులతో ఘనపరచుదురు కానీ వారి హృదయం నాకు దూరంగా ఉంది అంటారు. అంటే మనం అర్పించే కృతజ్ఞతాస్తుతులు ఆయనకి అంగీకరింపబడే విధంగా, యాక్సెప్టెన్స్ అయ్యే విధంగా, ఆయన వాటిని గైకొనే విధంగా ఉండేటట్లుగా మనం ఉండాలి. అలా ఉండాలి అంటే ఆయన భక్తులుగా ఉండాలి. ఆయన భక్తులుగా ఉండాలంటే ఏం చేయాలంటే ఇహలోక మాలిన్యమును అంటకుండా మనల్ని మనం చూసుకోవాలి. ఉదయకాలం మందు ఆరాధనకు చేరువచ్చిన మనం ఎలా ఉన్నాం? మనల్ని మనమే పరీక్ష చేసుకుందాం. ఎవరు పరీక్ష చేయరు, కానీ దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది, నీ భక్తులు నిన్ను స్తుతించెదరు, నీ క్రియలే నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాయి. మనం ఆయన భక్తులము. ఆయన శరీరానికి సాదృశ్యంగా ఉన్న రొట్టెలో, ఆయన రక్తానికి సాదృశ్యంగా ఉన్న రసపాత్రలో పాలు పొందబోయే ముందు మనల్ని మనమే పరీక్ష చేసుకోవాల్సిన అవసరత ఉంది. లేవీకాండంలో మనం చెప్పినట్లుగా మన అర్పించే స్తుతులు ఆయనకి అంగీకారములుగా ఉందా?
ఆయనకు అంగీకారములుగా ఉండాలంటే ఇహలోక మాలిన్యాన్ని అంటకుండా ఉండిన వారే ఈ ఉదయకాలమందు ఆయన ఆరాధనలు, కృతజ్ఞతాస్తుతులు ఆయన అంగీకరించేవాడుగా ఉన్నాడు. చివరిగా 16వ కీర్తన, 16వ కీర్తన 3వ వచనం, 16వ కీర్తన 3వ వచనంలో, 16వ కీర్తన 3వ వచనంలో, నేను ఇలాగందును, భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు, వారు కేవలం దేవునికి ఇష్టులు. ఆయన భక్తులు శ్రేష్ఠులు, ఆయన భక్తులు ఇష్టులు. కాబట్టి నీ భక్తులు నిన్ను స్తుతించెదరు, నీ క్రియలన్నీ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నవి. మనం ఆయన భక్తులమై ఉంటే శ్రేష్ఠులం ప్రియులారా. ఎంత గొప్ప ధన్యత దేవుడు మనకు దయచేశాడు. ఉదయకాలం మందు ఆరాధనకు చేరువచ్చిన మనందరం శ్రేష్టమైన స్థితిలో ఉండిన వారం. మనం శ్రేష్ఠులము, దేవునికి ఇష్టులము, ఇహలోక మాలిన్యమును అంటని వారము. అలాంటి వారు దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లయితే అలాంటి స్తుతులు దేవుడు అంగీకరించే విధంగా ఉన్నాడు. కాబట్టి మనల్ని మనం పరీక్ష చేసుకొని ఆ విధంగా ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన శరీరానికి సాదృశ్యంగా ఉన్న రొట్టెలో, ఆయన రక్తానికి సాదృశ్యంగా ఉన్న రసపాత్రలో మనం పాలు పొంది ముందుకు సాగి వెళ్ళాలని లేఖన భాగం ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం.